పేరు షేక్ రెహానా బేగం, సిఐటియు నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షురాలిని, అట్లాగే అంగన్వాడీ యూనియన్ జిల్లా కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల కోరికల దినోత్సవం. ప్రతి సంవత్సరం జూలై పదో తేదీన కార్మికులు ఏదైతే కష్టపడుతూ ఆ కష్టంలో వచ్చిన సమస్యల్ని పరిష్కారం చేయమని చెప్పి ప్రభుత్వాలని అడుగుతూ ఉంటాం మేము. అట్లా అడిగే సందర్భంలో కొన్ని పరిష్కారం చేస్తుంటారు, కొన్ని మళ్ళా మేము మాట్లాడుకొని ఇస్తాము అని అంటూ ఉంటారు. ఇలాంటి పద్ధతుల్లోనే మాకు ఐదు వందలుగా ఉన్నటువంటి జీతాన్ని ఈరోజు పదకొండు వేలకు ఏడు వేలకు పెంచుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు మేము ఏం అడుగుతున్నామంటే అంగన్వాడీలకు కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ పర్మనెంట్ ఉద్యోగులుగా తీసుకొని వాళ్ళ యొక్క సేవల్ని కొనసాగించాలని అడుగుతూ ఉన్నాము. అంతవరకు అట్లా చేయలేని పక్షంలో ఆ టైం అంతవరకు కూడాను కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. అట్లాగే నలభై రెండు రోజులు అంగన్వాడీలు సమ్మె చేశారు ఈ రాష్ట్రంలో. సమ్మె చేసినప్పుడు అధికారం కోల్పోయిన ప్రభుత్వము జూలైలో మీకు జీతాలు పెంచుతాము, మిమ్మల్ని అందరినీ కూడాను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తాము, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఇంప్లిమెంట్ చేస్తాము అని గెజిట్లో మా యూనియన్ ద్వారా వాళ్ళు సంతకం పెట్టడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు కొద్ది కాలం అయినా కూడాను మేము అధికారులమందరముతో కూర్చొని మాట్లాడుకొని మీకు ఒక మంచి నిర్ణయం మేము తెలియజేస్తామంటూ ఉన్నారు. ఆయనకు కూడా ఈ సందర్భంగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే మమ్మల్ని అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, కనీస వేతనం అమలు చేయండి. అట్లాగే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల డిపార్ట్మెంట్లలో రాజకీయ వేధింపులు చేస్తూ ఉన్నారు కింది ఉన్నటువంటి నాయకులు. మేమందరం కూడాను పద్ధతి ప్రకారము గవర్నమెంటు పెట్టినటువంటి సెలక్షన్ కమిటీల ద్వారా ఎన్నికైన వాళ్ళము. వాళ్ళని మీ రాజకీయ నాయకులు లెటర్లు ఇచ్చినంత మాత్రాన తీయొద్దండి, ఇలాంటివి చేస్తే మీకు జగన్కు తేడా ఉండదు, కాబట్టి అలాంటి చర్యలు మీరు మానుకోండి అని కూడా అడుగుతా ఉన్నాము. అట్లాగే కేంద్రంలో మోడీ నాలుగు నల్ల చట్టాలను తెచ్చాడు. కరోనాలో జనం అందరూ తాళాలు వేసుకొని ఇళ్లల్లో ఉన్నప్పుడు ప్రజలకు తెలియకుండా ప్రజా వ్యతిరేక చట్టాలు తెచ్చాడు. ఆ నాలుగు చట్టాలని కోడ్లను కూడా రద్దు చేయాలని ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా అంగన్వాడీలు, కార్మికులు, కర్షకులు అందరూ చేస్తూ ఉన్నారు. దీన్ని కూడాను మా కావలిలో సిఐటియుగా, అంగన్వాడీ యూనియన్గా మేము కూడా చేస్తూ ఈరోజు పోరాటం చేస్తే రేపు వచ్చేస్తాయి అని మాకు ఆశ ఏం లేదు. అడగంగా అడగంగా చట్టాలు మాకు అనుకూలంగా వస్తాయి, వేతనాలు పెంచుతారు, భద్రత కలిగిన ఉద్యోగం వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించాము.
సిఐటియు ఆల్ ఇండియా పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా కార్మికులు ఈ కార్మికులు ఈ కోరికల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా కావలిలో కూడా ఈ కోరికల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నల్ల చట్టాలను, ఉన్నటువంటి చట్టాలను మార్చి కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి కార్మికులు సమ్మె చేసే హక్కు కానీ, ఆందోళన చేసే హక్కు కానీ, వాళ్ళ ఒక కోరికల మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు కానీ ఇవన్నీ కూడా లేకుండా ఈ చట్టాల తరపున ఈ చట్టాలు తీసుకొచ్చి ఉన్నటువంటి హక్కుల్ని హరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. గతంలో తీసుకొచ్చింది. గత పార్లమెంట్లో, పోయినసారి పార్లమెంట్లో ఈ చట్టాలని తీసుకొస్తే ప్రజా ఆందోళనలో కార్మిక ఆందోళన చేసి చేసినందువల్ల ఆ చట్టాలని ప్రస్తుతానికి ఆపినప్పుడు ఇప్పుడు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చట్టాలను ఈ నెల ఒకటో తేదీ నుంచి ఆ తీసుకొచ్చినటువంటి చట్టాలని అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కిందకు కూడా కింద స్థాయిలో కూడా జీవోలను ఇచ్చేసింది, పోలీసులకు ఆదేశాలు ఇచ్చేసింది. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు, సరైనటువంటి విధానం కాదు. ఈ భారతదేశంలో లౌకిక భారతదేశం ప్రశ్నించేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, అడిగేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం, మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దీన్ని ఆలోచించాలా? తీసుకొచ్చినటువంటి నాలుగు నల్ల చట్టాలని, కార్మిక వ్యతిరేక చట్టాలని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కనీస వేతనాలు కూడా ఇరవై ఆరు వేల రూపాయలు పనికి తగినటువంటి వేతనాన్ని ప్రభుత్వాలు అమలు చేయాలా? అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలా? కాబట్టి ఇంకా అనేక డిమాండ్లతో ఈ ఆందోళన, ఈ మన కోరికల దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ఇప్పటికైనా దాన్ని బలపరిచేటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాల్ని బలపరిచేటువంటి ప్రస్తుత ప్రభుత్వాలు కూడా ఆలోచించాలా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వ ప్రజలకు ఇచ్చినటువంటి, కార్మికులకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీల్ని ప్రభుత్వాలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా జరగకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మళ్ళా కార్మిక ప్రజా ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై కార్మికులందరినీ పర్మనెంట్, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్. వర్ధిల్లాలి కార్మిక ఉద్యోగుల ఐక్యత, కార్మిక ఉద్యోగుల ఐక్యత.